Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, సమాజమంతా ఆనందంగా జీవించాలి అనే ఉన్నత ఆశయంతో విలువలతో కూడిన వైద్య సేవలు అందిస్తున్న జయప్రద ఫౌండేషన్ చైర్మన్ తొండపు దశరథ జనార్దన్ ఆధ్వర్యంలో పట్టణంలో మార్కెట్ యార్డ్లో నిర్వహించిన ఉచిత సంచార మెగా వైద్య శిబిరంలో 502 మంది వైద్య సేవలు పొంది ఉన్నారు. వారిలో జనరల్ వైద్య సేవలు పొందిన వారు 105 మంది, కంటి వైద్య సేవలు పొందిన వారు 313 మంది, దంత వైద్య సేవలు పొందిన వారు 82 మంది. కంటి వైద్య సేవలు పొందిన వారిలో కంటి లోపం నుండి కళ్ళజోడు అవసరమైన వారు 214 మంది. వీరందరికీ త్వరలో జయప్రద ఫౌండేషన్ వారిచే కళ్ళజోడులు అందజేయబడతాయని తెలుపుచున్నాము. ఈ సందర్భంగా జయప్రద ఫౌండేషన్ చైర్మన్ దశరథ జనార్దన్ ఈ క్యాంపు విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను అని అన్నారు. రానున్న రోజుల్లో పాఠశాల విద్యార్థులకు కూడా కంటి పరీక్షలు, పంటి పరీక్షలు, రక్తహీనత పరీక్షలు నిర్వహించి విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపేందుకు తక్షణం క్యాంపు నిర్వహిస్తామని అన్నారు. జయప్రద ఫౌండేషన్ స్థాపించిన నాటి నుండి నేటి వరకు చేసిన కార్యక్రమాలను వారు తెలియజేశారు.
మా వైఫ్ జయప్రద వాళ్ళ అమ్మ పేరుతో స్థాపించారు. స్థాపించినప్పటి నుంచి దీనికి కావలసిన వసతులు, వనరులన్నీ అబ్బాయి చూస్తూ ఉన్నాడు. అమ్మాయి కార్యక్రమాలు కోఆపరేట్ చేస్తూ ఉంది. ఇటీవల నేను ఏప్రిల్ మాసం నుంచి నేను బాధ్యత తీసుకున్నాను. ఇది స్టార్ట్ అయ్యి దాదాపు 7 సంవత్సరాలు. అంతకు ముందు నుంచి అబ్బాయి, అమ్మాయి, అట్లాగే చాముండేశ్వరి గారు వైజాగ్ నుంచి మా కోఆర్డినేటర్, గుడివాడ నుంచి కోఆర్డినేట్ చేసేవారు. అప్పుడు విజయవాడ పరిసరాల్లో దాదాపు స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలు, ఈ విద్యాభారతి స్కూల్స్, వీటన్నింటిలో దాదాపు ఒక 40,000 మంది విద్యార్థులకు పరీక్షలు నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఆర్ఓ ప్లాంట్లు దాదాపు 134 స్కూల్స్లో ఆర్ఓ ప్లాంట్లు పెట్టారు. ప్రభుత్వ పాఠశాలలు అయితేనే, విద్యాభారతి స్కూల్స్. ఆ తర్వాత కరోనా వచ్చినప్పుడు కూడా చాలామందికి ఉచితంగా మందులు 10,000 మందుల దాకా అందజేశారు. ఆ తర్వాత వికలాంగులకు కూడా చేతికర్రలు, మేము చెవు మిషన్లు, ట్రైసైకిల్స్ ఇలా అందజేశాం. క్రీడాకారులకు కూడా క్రీడా కిట్లు ఏర్పాటు చేశాం. ముగ్గులు సంక్రాంతి వచ్చినప్పుడు మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ముగ్గుల పోటీలు పెట్టి మహిళలను ప్రోత్సహించి బాగా చేసిన వాళ్ళకి బహుమతులు ఇవ్వడం చేశాం. అలానే చనిపోయిన వాళ్ళకు నేను దత్తత తీసుకున్న 3 గ్రామాల్లో చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చుల కింద 5,000 చనిపోయిన రోజు వారి ఇంటికి పంపించడం చేస్తాం. అది కాక పర్సనల్గా పెళ్ళైన వాళ్ళందరికీ కూడా కార్డు ఇస్తే వాళ్ళకి బట్టలు పంపి, వధువులకి బట్టలు పంపిస్తాం. అది నేను పర్సనల్.
ఇదేం ఫౌండేషన్. అలానే వరదలు వచ్చినప్పుడు కూడా ఎప్పుడైనా వెహికల్స్ ఆగిపోతే మా ఊర్లో రోడ్డు మీద అటు ఇటు బ్రిడ్జ్ ఉంది కనుక వాళ్ళకి భోజనాలు అవన్నీ చేస్తూ ఉంటాం. మహిళలకు కుట్టు మిషన్లు కూడా అందజేసాం. ఇవన్నీ చేస్తూ ఉంటే మాకు తెలిసింది ఏంటంటే సమాజంలో సర్వేంద్రియానాం నయనం ప్రధానం, కళ్ళు ముఖ్యమైన అవయవాలు. సో కంటి ఆపరేషన్ల యొక్క అవసరం ఉంది, కంటి చూపు మందగించిన వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి అనేది తెలిసింది, మా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. కనుక కన్ను కార్యక్రమాన్ని మనం ప్రాధాన్యత ఇచ్చి చేపడితే బాగుంటుందని చెప్పారు. అప్పుడు ఏప్రిల్ నెలలో మన నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి కంటి పరీక్షలు చేయించి చూపు మందగించిన వాళ్ళకి కళ్ళజోడు, ఆపరేషన్లు అవసరమైన వాళ్ళకి ఆపరేషన్లు చేయించే విధంగా శంకర నేత్రాలయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అప్పుడు మంత్రి గారిని కూడా పిలిచి మనం ప్రారంభోత్సవం చేశాం PVR. అప్పటి నుంచి ఇప్పటికి 5 నెలలు అయింది. ఈ 5 నెలల్లో మొత్తం 10,919 మంది పేషెంట్లని పరీక్షలు చేయడం జరిగింది. అన్ని రకాల పరీక్షలు కలిపి. దానిలో జనరల్ ఓపీ 6,045 మందికి చేశారు. డెంటల్ పరీక్షలు, పన్ను పరీక్షలు 1042 మందికి చేశారు. కన్నుకి దృష్టి లోపం ఉన్న వాళ్ళని 7,811 మందికి కళ్ళజోళ్ళు ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తించారు. వాళ్ళందరికీ కళ్ళజోళ్ళు ఇస్తారు. అలానే ఆపరేషన్లు చేయాల్సిన వాళ్ళ శస్త్రచికిత్స 1083 మందికి అవసరమని గుర్తించి ఇప్పటికీ 503 మందికి శస్త్రచికిత్సలు చేయించాం. ఇంకా మిగిలిన వాళ్ళకి చేయించాలి. జనరల్గా ఏంటంటే ఈ కన్ను పరీక్ష శస్త్రచికిత్సలు 30% వస్తారంట. అసలు ప్రాక్టీస్ చూస్తే వాయిదా వేస్తాం, తర్వాత చేసుకుందామని, కొంతమంది కన్ను కదా ఇప్పుడు తర్వాత చూపిద్దామని ఇట్లుంటాయి. దాదాపు 30% వస్తారట. కానీ మనకి ఇప్పటికి 50% ఆపరేషన్స్ అయింది. అంటే జనరల్ ట్రెండ్ కంటే బాగా ఉంది. బాగుందంటే దీని క్రెడిట్ అంతా మన నిర్వాహకులు, మన జయప్రద ఫౌండేషన్ టీం బృందం బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్లు లెక్క. దానికి నియోజకవర్గంలో కోఆర్డినేటర్గా నరసింహరావు, పట్టణంలో కోఆర్డినేటర్గా రాధా, అలానే వత్సవాయి మండలంలో రాంబాబు, ఇంకా పెనుగంచిప్రోలు స్టార్ట్ చేయాలి.
నందిగామ మండలంలో నాగమల్లేశ్వరరావు పనిచేస్తుండే అక్కడ ముళ్ళూరు సర్పంచ్. ఆ తర్వాత గ్రామాల్లో, పట్టణంలో కానీ ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆర్పీలు, విఓఏలు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోవడం, వాళ్ళకి సూచనలు సలహాలన్నీ చెప్పడం, తీసుకొని రావటం. కొంతమంది అయితే బాగా ఆపరేషన్లు చేయించడానికి కూడా ఆశా వర్కర్లు శ్రద్ధ వహించి వాళ్ళ ఇంటింటికి పోయి మీకు ఈ ప్రాబ్లం ఉంది, వాళ్ళ రోల్ అదే కదా వైద్య సహాయం చేయటం, అందువల్ల మీరు చేయించుకుంటే బాగుంటుందని కోఆర్డినేట్ చేసి చేస్తున్నారు. అందులో ముళ్ళపాడులో సావిత్రి అనే అమ్మాయి ఆ ఊర్లో 70% మందికి ఆపరేషన్ చేశారు. ఇప్పటికీ ఎవరికి ఎప్పుడు తీరితే వాళ్ళని అప్పుడు పిలిచి మాట్లాడి ఒకళ్ళిద్దరినైనా పంపిస్తూనే ఉంటారు. అట్లా అల్టిమేట్గా ఏంటంటే సమాజంలో ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగా ఉన్నవాడిని మించిన ధనవంతుడు, సంపన్నుడు లేదు, అదృష్టవంతుడు ఇంకోటి లేరు. ఆస్తున్నోడు అదృష్టవంతుడు కాదు, ఆరోగ్యం ఉన్నోడు అదృష్టవంతుడు. మంచి ఆరోగ్యం ఉండాలంటే పేదలకి కానీ గ్రామాల్లో కానీ అవకాశం ఉండి లేక, స్తోమత ఉండి లేక వాళ్ళు చూయించుకోలేని వాళ్ళ కోసం మనం ఈ ఫౌండేషన్ పెట్టి జయప్రద ఫౌండేషన్ ద్వారా వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించడం కోసమే ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఏంటంటే సమాజంలో మనం పక్కన వాళ్ళ కంటే కొంచెం మెరుగ్గా ఉన్నప్పుడు మన పక్కనోడు ఇబ్బందులు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలనేది మన విధానం. అందువలన రెండోది, ఈ ప్రాంతం అంతా నేను రాజకీయాల్లో ప్రారంభించి తెలుగుదేశం పార్టీ పుట్టిన మొదటి రోజున నేను స్టార్ట్ చేశాను రాజకీయం. అంతకుముందే మా నాన్న సమితి ప్రెసిడెంట్, మాకు అదంతా ఉంది. ఆయన ముత్యాల రాజా గారి మీద గెలిచి సమితి ప్రెసిడెంట్ కావటం, 67లో పోటీ చేయటం, ఆ తర్వాత మళ్ళా 70లో చైర్మన్ సమితి ప్రెసిడెంట్. అట్లా నాకు ఈ నియోజకవర్గంలో ప్రతి ఇల్లు, ప్రతి ఊరు, ప్రతి సందు, ప్రతి వ్యక్తితో ఆ కాలంలో పరిచయాలు ఉన్నాయి. వీళ్ళందరి యొక్క ఆదరం, అభిమానం, మమకారంతో వారికి నేను సేవ చేసేవాడిని, వాళ్ళు నన్ను అభిమానించేవాళ్ళు. ఈ అభిమానం వలన ఎన్టీ రామారావు గారు నన్ను మొట్టమొదట కృష్ణా జిల్లాలో హెమాహేమీలున్న నన్ను జిల్లా బ్యాంక్ చైర్మన్గా ఎంపిక గారు, రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్గా ఎంపిక చేశారు. దానివల్ల నేను ఫైనల్గా దేశవ్యాప్తంగా ఫెడరేషన్ చైర్మన్గా సేవలు అందజేయగలిగాను. అనంతరం మీ అందరికీ తెలుసు, పార్టీ కార్యాలయంలో బాబు గారితో గత 20 సంవత్సరాలుగా కలిసి పనిచేస్తూ రాజకీయ కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీకి, అట్లానే పాలిట్ బ్యూరో మెంబర్గా కొనసాగుతూ, మధ్యలో బాబు గారు నాకు ఎమ్మెల్సీ ఉండే అవకాశం కూడా కల్పించడం, ఏదేమైనా నాకు రాజకీయ జన్మ ఎన్టీ రామారావు గారు ఇస్తే నేను ఇంత చోటు కావటానికి కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారిద్దరి ప్రోత్సాహంతో తెలుగుదేశం పార్టీ వలన సమాజంలో నేను ఒక మనిషిగా నాకు గుర్తింపు వచ్చింది. కనుక ఇంత అవకాశం నాకు వచ్చిన తర్వాత నేను ఏం చేయాలి, ఏం చేస్తున్నాను అని ప్రజల కోసం, మన నియోజకవర్గం నాకు పుట్టినిల్లు కనుక వీళ్ళందరి కోసం నేను చేయగలిగిన సహాయం చేద్దామనేది నా తలంపు. దీనికి మా అబ్బాయి బాగా హితోధికంగా రాజవర్ధన్ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమాలను ముందు కొనసాగిస్తున్నాడు. ఇప్పటికి 5 నెలల్లో 10,000 మందిని నేను చైర్మన్గా బాధ్యత తీసుకున్నాను. అంతకుముందు మా పాప ఉండేది. బాధ్యత తీసుకున్నాక 5 నెలల్లో 10,000 మంది, 10,919 మంది పేషెంట్లను చూసి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించాం. ఇది మీ అందరికీ తెలియజేయాలని, ముఖ్యంగా పట్టణంలో 10 క్యాంపులు నిర్వహించాం. ఈ 10 క్యాంపులు కూడా ఎన్ని రోజుల్లో? 20 రోజుల్లో దాదాపు ప్రతి నిత్యం ఒక ప్రభుత్వ విభాగం కంటే బెటర్గా మా వాళ్ళు పనిచేశారు. టైంకి ఉదయం 8 అంటే 8ంటికి ఎవరింట్లో వాళ్ళు లేచి వచ్చేవాళ్ళు, క్యాంప్కి వెళ్ళేవాళ్ళు. నేను ఊరిక పైనుంచి ఫోన్లో ఏం తీయాలంటే అంత లైన్లో ఫోటోలు చూపించేవాళ్ళు. ఇదిగో రెడీగా వాలంటీర్ డ్రెస్తో ఉండేవాడు నరసింహరావు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, ఆర్పీలు మొత్తం టౌన్లో ఎక్కడికక్కడ ముమ్మరంగా 20 రోజుల పైన ఏకధాటిగా పనిచేసినందుకు సిబ్బందిని అభినందిస్తాను. అలా 10 క్యాంపులు ఇక్కడ చేయటం, అంతకు ముందే మనం గ్రామాల్లో 12 గ్రామాల్లో ఇప్పటికి శిబిరాలు నిర్వహించాం. భవిష్యత్తులో ఇది కొనసాగుతూ ఉంటుంది. వారానికి ఒక శిబిరం ఏదో గ్రామంలో చేయాలనేది నిర్ణయించాం. దాని ప్రకారం ఫౌండేషన్ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. ఈ కంటి ఆపరేషన్లు చేయించే విధానం ఏంటంటే, ఆ శిబిరం ఏర్పాటు చేసిన రోజున కన్ను దృష్టిలోపం ఉన్న వాళ్ళ కళ్ళజోళ్ళు ఐడెంటిఫై చేసి 5 రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాం. ఆ తర్వాత వాళ్ళని ఆపరేషన్కి తీసుకెళ్తాం. ఆపరేషన్కి తీసుకెళ్ళిన తర్వాత ఉచితంగానే ఇవన్నీ ఆపరేషన్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే తీసుకొచ్చి అప్పుడు ఇంటి దగ్గర దించుతాం. ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తాం, మళ్ళీ ఇంటి దగ్గర దించుతాం. దించిన తర్వాత 40 రోజుల అనంతరం వాళ్ళకి క్యాటరాక్ట్ శుక్లాల ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. శుక్లాల ఆపరేషన్ చేసిన తర్వాత 40 రోజుల అనంతరం వాళ్ళకి మళ్ళా ఎంత దృష్టి లోపం ఉన్న కళ్ళజోడు ఇవ్వాలో పరీక్ష జరుగుతుంది. ఆ పరీక్ష జరిగే రోజున కొత్త వాళ్ళు ఎవరన్నా అంతకు ముందు రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా మళ్ళీ అవకాశం ఇస్తారు, వాళ్ళు కూడా వచ్చి చేయించుకోవచ్చు. ఇట్లా నిరంతర ప్రక్రియ, ఆపరేషన్ చేయటం, కళ్ళజోళ్ళు పరీక్ష చేయటం, కొత్త వాళ్ళు వస్తే తీసుకోవటం, మళ్ళా చేస్తూ ఉంటాం. ఇది నిరంతరంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి ఈ సదుపాయం కల్పిస్తామని మీ ద్వారా తెలియజేస్తాం. పట్టుకోవాల్సింది పట్టుకో. కరెక్ట్. ఇప్పుడు ఎన్ని చెప్తే ఏది చెప్పలేదు, అది పట్టుకుంది. దానికి ఆస్కారం వస్తుంది. అందుకని స్కూల్స్లో మేము 134 స్కూల్స్ చేసినట్టులో రక్తహీనత మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళకి పరీక్షలు చేసి ఎవరికైతే హీనత ఉంటుందో వాళ్ళకి మందులు ఇస్తాం. ఇప్పుడు గ్రామాల్లో కూడా ఈ శిబిరాల్లో రక్తహీనత ఉన్న వాళ్ళందరికీ మందులు ఇవ్వడం కూడా జరిగింది. వైద్య శిబిరంలో కూడా అన్ని రకాల మందులు ఉచితంగా ఇవ్వడం జరిగింది.